ఎంపీ ఎన్నికల్లో నేతలను సమన్వయం చేసేందుకు కాంగ్రెస్ కసరత్తు చేస్తున్నది. ఏఐసీసీ సలహాలు, సూచనలను పరిగణలోకి తీసుకుంటూ ముందుకు వెళ్తున్నది. ప్రస్తుతం రాష్ట్రంలో పార్టీ పవర్లో ఉన్నందున బీజేపీ, బీఆర్ఎస్ అసంతృప్తివాదులు కాంగ్రెస్ కండువా కప్పుకుంటున్నారు. వీరంతా ఎంపీ టికెట్లు ఆశిస్తున్నారు. దీంతో కొత్తోళ్లు, పాతోళ్ల మధ్య టికెట్ల కాంపిటీషన్ మొదలైంది. ఈ నేపథ్యంలో నేతల మధ్య సమన్వయం కోసం పార్టీ అత్యంత జాగ్రత్తగా మానిటరింగ్ చేస్తోంది. దీనిపై పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి స్పెషల్ ఫోకస్ పెట్టారు. గెలుపు గుర్రాలనే ఎంపిక చేయాలని ఆమె భావిస్తున్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. ఈ నెల ఇరవై ఏడున చేవెళ్లలో కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయనున్నది. ఆ తర్వాత ఎంపీ అభ్యర్థుల ఎంపిక ప్రాసెస్ మొదలు కానున్నది. రాష్ట్రంలోని పదిహేడు సెగ్మెంట్లకు మూడు వందల ఆరు అప్లికేషన్లు రాగా వీటిని స్క్రీనింగ్ కమిటీ ఫిల్టర్ చేయనున్నది. చేవెళ్ల మీటింగ్ తర్వాత ప్రదేశ్ ఎన్నికల కమిటీ, స్క్రీనింగ్ కమిటీ భేటీ కానుంది. సెగ్మెంట్లకు రెండు లేక మూడు పేర్ల చొప్పున జాబితాను తయారు చేసి సెంట్రల్ ఎలక్షన్ కమిటీకి పంపుతారు. అక్కడ అభ్యర్థుల తుది ఎంపికపై హైకమాండ్ వివిధ సమీకరణాలు, సర్వేలు, పార్టీ మైలేజీకి ప్రాధాన్యం ఇవ్వనున్నది. కొన్ని పార్లమెంటు సెగ్మెంట్లకు ఇతర పార్టీలకు ధీటుగా అభ్యర్థులు లేరనే భావన కాంగ్రెస్లో ఉన్నది. దీంతో ఇతర పార్టీల నుంచి చేరికలు ఉండే ఛాన్స్ వల్ల లిస్టు ఎంపికను కాంగ్రెస్ ఆలస్యం చేస్తున్నట్లు టాక్. కీలక నేతలు చేరితే టికెట్లు సర్దుబాటు చేయాలనే ఆలోచనలోనూ ఉన్నట్లు తెలుస్తున్నది. పలు సెగ్మెంట్ల నుంచి కీలక నేతల కుటుంబ సభ్యులు, సీనియర్ నేతలు పోటీలో ఉన్నందున టికెట్ దక్కని వారిని ఎలా సర్దుబాటు చేయాలనే ఆలోచనలో పార్టీ ఉంది.